బాబీని తీసుకొని అభి దూరంగా వెళ్ళిపోవాలని అనుకుంటాడు. ఇక బాబీ పక్కనే కూర్చొని ఉండటంతో అభి ఇలా అంటూ ఉంటాడు. ఏంటి బాబీ ఇది, నువ్వు జుబైనల్ హోమ్లో ఉన్నావని తెలిసిన వెంటనే నాకు కాళ్ళు చేతులు ఆడలేదు తెలుసా, ఎంత త్వరగా నిన్ను బయటకు తీసుకువస్తానా అని అనిపించింది. అందుకే నువ్వు జుబైనల్ హోమ్లో ఉన్నావంటే నా గుండె తరుక్కుపోయింది. వెంటనే నిన్ను టూ డేస్లోగా తీసుకువచ్చేయగలిగాను. కానీ ఆ స్వర ఒక లాయర్ అయి ఉండి నిన్ను బయటకు తీసుకురాలేకపోయింది చూడు. తన మీద నీకు ఎలాంటి ప్రేమ లేదని అర్థమవుతుంది బాబీ. అందుకే నువ్వు నాతో పాటే ఉండిపో ఆ బాబీ అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న బాబీ అయితే ఇప్పుడు నేను మారినట్టు అబ్బాయితో మాట్లాడి నటించాలి, లేదంటే అబ్బాయి నన్ను వదిలిపెట్టడు, నేను అలా నటించి అబ్బాయి నుండి తప్పించుకుని పారిపోవచ్చు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక దాంతో అక్కడ ఉన్న బాబీ అయితే సారీ అబ్బాయి అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న బాబీ ఆ మాట అనగానే అభి ఒక్కసారిగా షాక్ అయ్యి ఎందుకు సారీ చెప్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. నేను ఆ స్వర అమ్మని నమ్మాను, ఎందుకంటే స్వర అమ్మ నాకు చేసే సేవలన్నీ కూడా చూస్తే నాకు చాలా బాధ అనిపించింది, అందుకే నేను స్వర అమ్మని నమ్మాను, నిన్ను మర్చిపోయాను అని చెప్పి అంటాడు. అది వినగానే అభి చాలా సంతోషిస్తాడు. ఇక అబ్బాయి నాకు ఐస్ క్రీమ్ కావాలి అని చెప్పి అంటాడు. వెంటనే కొనిస్తాను బాబీ అని చెప్పి అక్కడ ఉన్న ఒక షాప్కి తీసుకొని వెళ్తాడు. ఇక తీసుకొని వెళ్తే బాబీ వెనకన ఉండటంతో అభి కళ్ళు కప్పి బాబీ తప్పించుకోవాలని చూస్తూ ఉంటాడు. అలా అభిని కళ్ళు కప్పి బాబీ అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అభి అయితే పరిగెత్తుకుంటూ వచ్చి బాబీని పట్టుకొని ఆగు బాబాయ్ ఆగు అంటూ బాబీని ఎత్తుకొని వెళ్ళి కారులో కూర్చోబెట్టి లాక్ చేస్తాడు. అది చూసి బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. If you like this video please subscribe.